నమస్తే, welcome to S8 news. Mummidivaram, కాట్రేణికోన మండలాల్లో వరద ముంపు ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ పర్యటన. ముమ్మిడివరం మండలం అన్నంపల్లి వద్ద అక్విడెక్ట్ వరద ఉధృతిని, కాట్రేణికోన మండలంలో బలహీనంగా ఉన్న ఏటిగట్లను పరిశీలించిన కలెక్టర్ మహేష్ కుమార్. ఎగువ ప్రాంతాల్లో ఫ్లడ్ ఎఫెక్ట్ తగ్గినా అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఆదేశం.
ఇది పాడైపోయింది, అది స్ట్రాంగ్ ఉంది. బ్రిటిష్ టైంలో 100 సంవత్సరాలు చేర్చి. అదే అండి, అక్కడి నుంచి ఇప్పుడు దాన్ని మళ్ళీ చేర్పిస్తారు.
సో ఇక్కడ బ్యాంక్ కెనాల్.
అవును సార్, అవును, మనం తమరు చూసింది అదే సార్, కొండలేశ్వరం దగ్గర సార్.
ఇదే నా ఫస్ట్ ఇయర్ కాన్ఫిగరేషన్.
And.
అంటే అక్కడైనా మనం వచ్చినప్పుడు అక్కడ సో మీ గోదావరి పక్కన డ్రైనా కెనాల్?
రోడ్ వెళ్తే అవకాశం ఉంది సార్. తర్వాత చెప్తాను, తర్వాత చెప్తాను ఒకసారి. యూజ్ చేస్తాం సార్, మళ్ళీ ప్రొక్యూర్ చేసుకుంటాం సార్.
మళ్ళీ యూజ్ చేసిన అక్కడే వదిలేస్తారా లేకపోతే రిటర్న్ బ్యాక్
సార్ వాళ్ళు తీసుకొచ్చి మనం పెడితే దానివల్ల ఏమవుతుందంటే సార్,
పాడైపోతుంది?
ఆల్రెడీ కొన్ని అంతా క్లియరింగ్ చేసి కూడా పాడైంది సార్. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే అడుగులో కూడా మేము చెప్పించుకున్నాం సార్. కొట్టేసుకున్నాం సార్, కోటిపల్లి సార్.
ఇదిలో నాకు అవసరం రివర్ అక్కడ వదిలేస్తారు.
హ్మ్.
మొత్తం
హ్మ్.
చాలా పని చేశారు. అది కుటుంబం మునిగిపోయింది.
హ్మ్.
ఫ్లోటింగ్లో.
And aqueduct where do we cross? Aqueduct చూసి
పక్కెళ్ళకండి, అది జాగ్రత్త.
మార్నింగ్ ఇన్ ఫోర్స్లో ఉంది. రఫ్లీ 13 లక్షల క్యూసెక్స్ క్రాస్ చేసింది గోదావరి. ఇప్పుడు రైట్ now మనకి 13 lakhs cusecs cross అయిన తర్వాత ఎక్కడెక్కడైతే చిన్న చిన్న బ్రీచెస్ ఉంటాయో, ఎక్కడైతే హ్యాబిటేషన్స్ డిస్కనెక్ట్ అవుతున్నాయో ఆ ప్లేసెస్ని విజిట్ చేయడం జరుగుతుంది. రైట్ now మనం ఇప్పుడు అయినంపల్లి అక్విడక్ట్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ right now it's closed aqueduct. ఇక్కడ ఎక్కడెక్కడైతే ఇన్గ్రెషన్స్ ఏమన్నా ఉన్నాయంటే అవన్నీ కూడా చూసాము. And at the same time flood stores ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ ఫ్లడ్ స్టోర్స్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడే మురమళ్లలో we have a flood store. అక్కడ మనకి almost 42,000 sand bags, at the same time ఒక 2-3 వేల క్యాజువరినా లాగ్స్ అవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. అవన్నీ పొజిషన్లో ఉన్నాయి. అట్ the same time మనకి ఎక్కడెక్కడైతే చిన్న చిన్న బ్రీచెస్ ఉన్నాయో అక్కడికి స్లోగా దాన్ని మొబిలైజ్ చేయడం జరుగుతుంది. So all irrigation authorities, special officers, everyone in field. So I think for everything. But right now మనకి ఇప్పుడు భద్రాచలం నుంచి ఎక్కడైతే రివర్ కొంచెం స్టెబిలైజ్ అయినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. So right now it's around 13.5 lakh cusecs release from Dhavaleswaram. So అది ఒక 1 to 2 days continue అయ్యే ఛాన్స్ ఉంది. సో అందుకు అనుగుణంగా ఎక్కడెక్కడైతే మనకి ప్రికాషన్స్ తీసుకోవాలో, ఎక్కడెక్కడైతే మనకి హ్యాబిటేషన్స్ కట్ అయ్యాయో అక్కడ కావాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకున్నాము. అట్ the same time మనకి చిన్న చిన్న ఇష్యూస్, మేజర్గా మనకి ఫుడ్ హ్యాబిటేషన్స్ ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ ఉన్నాయో అక్కడ కూడా ప్రాపర్గా క్యాన్స్ మొబిలైజ్ చేసి పెట్టడం. అట్ the same time మనకి ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళందరినీ మొబిలైజ్ చేయడం, క్యాటిల్కి ఫీడ్ అందించడం, క్యాటిల్ని ఎక్కడైతే ఎక్కువ మనకి గురజాపలంక ఉంది ముమ్మిడివరంలో, అక్కడి నుంచి క్యాటిల్ని కూడా కొంచెం మొబిలైజ్ చేయడం జరుగుతుంది. సో ఇలా జిల్లాలో ఎక్కడెక్కడైతే మనకి రఫ్లీ ఒక 12 మండలాలు స్పెసిఫిక్గా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది ఫ్లడ్తో. ఆ 12 మండలాల్లో స్పెసిఫిక్గా చెప్పాలంటే 75 గ్రామాలు, 75 గ్రామాలు మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ 75 గ్రామాల్లో కూడా కన్సర్న్ సచివాలయం స్టాఫ్ కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, పంచాయతీ సిబ్బంది, ఇరిగేషన్ అథారిటీస్ అందరూ 24x7 అవైలబుల్లో ఉన్నారు. Any issues within a span of minutes respond అవ్వడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ యాక్టివ్గా ఉన్నారు. So my only appeal is ప్రజలకు ఏదన్నా ఇన్కన్వీనియన్స్ వచ్చినా, ఎక్కడైనా ఎలక్ట్రికల్, రీసెంట్లీ అవర్ స్టోర్ ఆర్సీపురంలో ఒక చిన్న రామచంద్ర కపిలేశ్వరపురంలో ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ వచ్చిందన్నారు.
అన్న, లోపల కింద దించండి అన్న, మరీ నోట్లో పెడుతున్నారు.
ఇమ్మీడియట్గా దాన్ని concern RDO and concern EPDCL అథారిటీస్కి inform చేసి ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా రీప్లేస్ చేయడం జరిగింది. అలాగే ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఏదున్నా కూడా అది ఇమీడియట్గా కన్సర్న్ లోకల్ అథారిటీస్కి ఇంటిమేట్ చేయండి, ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తాం.